బాగున్నాం సార్, మీరు సార్?
చాలా బాగున్నామండి. కొంచెం వీడియో గ్యాప్ వచ్చింది ఒక 10 డేస్, మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అవును. ఓకే.
కంటిన్యూషన్గా వస్తాయి వీడియోస్ అనేది. ఇప్పుడు ఇవాళ వచ్చేప్పటికి మన ఈ వర్క్ డ్రెస్సులు ఇచ్చి వీడియో చాలా రోజులు అవుతుంది, చాలా గ్యాప్ వచ్చింది, ఒక 2 మంత్స్ గ్యాప్ వచ్చింది.
శారీస్ వీడియో కంటిన్యూగా చేసేసాం మనము. అండ్ డ్రెస్సెస్ జోలు అయితే ఈ మధ్యకాలంలో వెళ్ళలేదు.
అది ఇవ్వలేదు.
ఇప్పుడైతే డ్రెస్ మెటీరియల్సా?
డ్రెస్ Dress ఇది కంప్లీట్గా హోల్సేల్ మేడం.
Okay sir. హోల్సేల్గా ఈరోజు. ఓకే.
సింగల్ పీస్ అనేది అసలు ఎట్టి పరిస్థితుల్లో ఏమో ఒక బండిల్కి వచ్చి 4 పీసెస్ వస్తాయి.
ఓకే.
4 పీస్ తీసుకోవాల్సిందే ఇట్లాగ బండిలు
అండ్ సెట్కి ఎన్ని వస్తాయి? అన్ని ఆల్మోస్ట్ మనకి 4 వస్తాయండి.
అన్ని 4 పీసెస్ వస్తాయి మేడం.
4 పీసెస్.
అన్ని 4 పీసెస్ వస్తాయి. ఇందులో 2 అందులో 2 కూడా ఇవ్వం.
ఓకే.
ఈ బండిల్కి ఈ బండిలే తీసుకోవాలి, ఆ బండిల్కి ఆ బండిలే తీసుకోవాలి.
ఏ డిజైన్కి ఆ డిజైను.
కంప్లీట్గా హోల్సేల్ కస్టమర్లకి మాత్రమే.
ఓకే అండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ ఒకసారి ఇద్దామా అండి?
రిటైల్ కస్టమర్లు ఎవరు ఏమనుకోమాకండి, చెప్తున్నామని. మా షాప్ పేరు వచ్చేప్పటికి శ్రీ యోగితా శారీస్, Vaishnavi market, shop number 67, A block, Guntur, Andhra Pradesh అండి.
okay అండి.
మీకు ఆన్లైన్ అనేది ఎక్కడికైనా ప్యాక్ చేస్తాము.
ఓకే అండి.
మీకు ఐడియా ఉన్న వాళ్ళు ప్రతి పీస్కి ప్రతి డిజైన్కి ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. డిజైన్ ఎట్లా వచ్చింది కూడా.
డిజైన్కి ఒకటి మనకి పీస్ అనేది ఓపెన్ ఉంటుంది.
అది
అండ్ రిటైల్ వాళ్ళకి ఏంటంటే ఈ వీడియోలో ఇవ్వకపోయినా తర్వాత డ్రెస్ మెటీరియల్స్ వీడియో మీకు కావాలి అంటే వేరే కలెక్షన్లో రిటైల్ అయితే వీడియోస్ రిలీజ్ చేస్తాం. ఇప్పుడు మాత్రం చాలా తర్వాత మనం డ్రెస్సెస్ షేర్ చేస్తున్నాం కాబట్టి ప్రెసెంట్ ఫస్ట్ వీడియో వచ్చేసరికి అంటే డ్రెస్సెస్లో వచ్చేసరికి ఇప్పుడైతే హోల్సేల్ వీడియోనే రిలీజ్ చేస్తున్నాము. డిజైన్ ఒకటైతే ఓపెన్ పిక్ ఉంటుంది. సో ఫస్ట్ డిజైన్ అండి.
ఫస్ట్ డిజైన్ ఇదంతా కూడా cotton fabric madam.
Cotton material వస్తుంది.
Cotton material.
Okay okay. Full work అండి. అండ్ మనకి మధ్యలో స్టోన్ వర్క్ కూడా వచ్చింది. ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట. ఓకే.
దుపట్టా
దుపట్టా ఇలా వస్తుంది మనకి. దుపట్టా కూడా బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా లేస్ ఉంటుంది. అండ్ మనకి ఫుల్ ఆఫ్ వర్క్ ఉంటుందండి. బాటము డ్రెస్కి లైనింగ్ ఉంటుందా, బాటమ్ వరకేనా?
డ్రెస్కి లైనింగ్ ఉండదు మేడం. కాటన్ డ్రెస్కి లైనింగ్ రాదు.
Okay.
Pant bottom top అది.
okay.
ఈ ప్యాంట్ అనేది ఇన్సైడ్ ఉంటుంది మేడం, ఇందులోనే జాయింట్ చేసి ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఇందులో వచ్చేప్పటికి 4 colours availability madam.
4 colour chart అండి. అండ్ మనకి పర్పుల్, అలానే మనకి వచ్చరికి రామా గ్రీను, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి మెహందీ గ్రీన్ కలర్ అనమాట. ఓవరాల్ గా మనకి 4 కలర్ చార్ట్. ప్రైస్ ఎలా పడుతుంది ఈ సెట్ ప్రైస్?
ప్రైస్ ఇది కూడా ఇదిగోండి మేడం. ప్రైస్ ఇట్లా 1070 ఉంది కదా, అందులో ఆఫ్ రేట్ మేడం.
ఓకే. అందులో ఆఫ్ రేటా?
ఆఫ్ రేటు
అంటే 535 రూపాయలు.
35 రూపాయలు.
ఓకే అండి. ఒకవేళ మేబీ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు పర్ సపోజ్ ఎంతకి సేల్ చేసుకోవచ్చండి?
ఇవన్నీ కూడా మీకు 650 700 చేసుకోవచ్చు మేడం.
ఈజీగా ఈజీగా.
ఈజీగా 650 to 700 sale చేసుకోవచ్చు అన్నమాట ఇవన్నీ కూడా.
మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 535 రూపాయలు.
అది 35 రూపాయలు. ఇది హోల్సేల్ ప్రైస్ మేడం.
ఓకే అండి.
ఇది ఇంకా జిఎస్టీ అట్లా కూడా ఏమి ఉండదు మళ్ళీ. అంటే కొంతమంది చెప్తున్నారు మళ్ళీ జిఎస్టీ సపరేట్ యాడ్ చేస్తున్నారని, ఇంకా జిఎస్టీ కూడా యాడింగ్ ఏమి ఉండదండి. కంప్లీట్గా హోల్సేల్ ప్రైస్. షాప్స్ వాళ్ళు కావాలన్నా కూడా సరే మీకు ఇదే రేటుకి ఇస్తాను అనమాట.
ఓకే అండి.
అది మేడం.
ఓకే అండి.
ఇది వచ్చేసి రేట్ చూడండి మేడం, ఇది 900 రూపీస్, అంటే ఆఫ్ రేటు 450.
ఓకే. 450. ఓకే అండి.
అది ప్రతిది కూడా ఏ కస్టమర్ వచ్చినా రేట్ అనేది ఏం మారదు మేడం, అందరికీ ఒకటే రేటు మాట.
ఓకే ఓకే. చక్కగా డిస్ప్లే మీద మనకి ఇలా స్టిక్కరింగ్ పెట్టేశారండి. దానిలో ఆఫ్ రేట్కి మీకు అవైలబిలిటీలో border, cut border and border వరకు and dress all over neck వరకు కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట.
ఆఫ్ రేటు అది.
Really nice. Dupatta అండి.
దుపట్టా
ఓకే.
చాలా హెవీ వర్క్ వచ్చిందండి కంప్లీట్గా. ఆల్ ఓవర్ మనకి అంతా కూడా వర్క్ ప్యాటర్న్. అండ్ మనకి టాప్ కూడా, అండ్ మనకి బాటమ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట, కాటన్ వచ్చేస్తుంది. రియల్లీ నైస్ అండి. లైనింగ్ అనేది ఉండదు, లైనింగ్ మీరు యాడ్ చేయించుకోవాల్సి ఉంటుంది. మంచి డార్క్ పెసర్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చరికి sky blue colour combination. And తర్వాత వచ్చరికి మనకి అంటే చెర్రీ పింక్ అనమాట. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి ఫోర్ కలర్స్. మనకి ఇప్పుడు టాప్ ఎంత ఎంత మెజర్మెంట్స్ వస్తాయండి?
240 వస్తుంది మేడం.
ఆ top bottom?
Bottom 2 metres.
2 metre. Dupatta?
Dupatta వచ్చేసి మీకు ఇది 2 మీటర్స్ ఇట్లా వస్తుంది మేడం దుప్పటా కూడా.
ఓకే అండి, okay, nice. ₹450 wholesale price.
అవును మేడం,
450 into మనకి వచ్చేసరికి ఫోర్.
4 పీసెస్.
ఓకే అండి,
ఇది వచ్చేప్పుడు థర్డ్ డిజైన్ మేడం, Fruity colours.
ఓకే అండి. Fruity colours.
ఇది కూడా కాటన్ మీద వర్కే. ఇది కూడా
ఓకే.
మీకు ఈ రేట్ కూడా చూడండి మేడం, 1000 రూపీస్ ఉంది.
ఓకే,
దీంట్లో ఆఫ్ రేటు 500 రూపీస్ మేడం.
500. మనకి ఆల్ ఓవర్ ఇలా మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది మనకి సెల్ఫ్ కలర్ వర్క్ వచ్చింది. అండ్ మనకి కాంట్రాస్ట్ ఇలా వర్క్ కూడా వచ్చింది అనమాట. అండ్ మనకి వచ్చరికి Lux green and border work అంతా కూడా మీరైతే చూడొచ్చు. ఇలా బార్డర్ వర్క్ అనమాట. ఓకే, అండ్ లేస్ కూడా, అండ్ నెక్ వరకు ఆల్ ఓవర్ వర్క్ అండి. విత్ మనకి వచ్చరికి దుపట్టా కాటన్ వచ్చింది.
దుప్పటా వచ్చేప్పుడు కాటన్ ఇచ్చారండి దీనికి.
ఓకే ఓకే. ఇందాక చూసిన టూ డిజైన్స్కి మనకి వచ్చేసరికి అంటే జార్జెట్ షిఫాన్ వచ్చింది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మనకి కాటన్ అయితే వచ్చిందనమాట.
దుప్పటా
ఆల్ ఓవర్ వర్క్ ఉంది చూడండి, కంప్లీట్ ఆల్ ఓవర్ మనకి వర్క్ అయితే వచ్చింది. రియల్లీ నైస్. ఓకే అండి, బాటమ్ అనేది ప్లెయిన్ ఉంటుంది. అండ్ మనకి గ్రీను, అలానే పీచ్ కలరు, అలానే మనకి లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి పింక్ కలర్ అనమాట.
ప్లెయిన్
నైస్. అండ్ మనకి ఇవి వచ్చేసరికి 500, 500 into మనకి 4 అయితే సెట్ ప్రైస్ అనమాట.
500 rupees madam.
And Guntur Vaishnavi wholesale cloth market అండి, యోగిత సారీస్. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 67 ఏ బ్లాక్ అండి.
67. Next fourth design madam ఇది. ఇది కూడా కాటన్ దుపట్టా వస్తుంది, షిఫాన్ దుపట్టా వస్తుంది మేడం ఇది.
ఓకే, షిఫాన్ దుపట్టా వస్తుంది. అండ్ మనకి టాప్ బాటమ్ అంతా కూడా కాటన్ మెటీరియల్ అయితే ఫ్యాబ్రిక్ ఉంటుంది.
కాటన్ మెటీరియల్
అండ్ మీకు బార్డర్ వర్క్ చూడండి ఎంత హెవీగా వచ్చేసిందో కంప్లీట్ గా. ఇలా మనకి లేస్, అలానే మనకి thread work and stone work all over మనకి వర్క్ అయితే వచ్చిందనమాట. Really really nice. And మనకి ఇప్పుడు కలర్స్ కూడా వచ్చరికి బచ్చల పండు షేడు, అలానే మనకి వచ్చరికి ఎమరాళ్ళ పచ్చ, అలానే మనకి చెరీ రెడ్, నావీ బ్లూ అండి. ఓవరాల్ గా 4 కలర్ చార్టు. అండ్ మీకు ఎవరి డిజైన్ కి ఒకటి అనేది మనం ఓపెన్ పిక్ చూపిస్తున్నాం కాబట్టి ఒక్కసారి అయితే ఒక లుక్ వేసేయండి. డ్రెస్ కంప్లీట్ గా పై వరకు అండి మనకి వచ్చరికి ఆల్ ఓవర్ అంతా కూడా మనకి వర్క్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా బార్డర్ వరకు, లేస్ వరకు, మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న జరీతో మనకంతా కూడా బుట్ట అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. వేసుకుంటే చాలా బాగుంటుంది. డ్రెస్ మెటీరియల్స్ యూజ్ చేసే వాళ్ళు కొంతమంది ప్రత్యేకమైన టేస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వచ్చేసరికి ఇది హెవీ లుక్ అనమాట. ఎంత పడుతుందండి ప్రైస్?
మేడం. ఇది 1100 ఉంది, 550.
550 రూపీస్ పడుతుంది. అండ్ మనకి వేసుకుంటే ఇంత రిచ్ లుక్ అయితే వస్తుందన్నమాట. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి 550 రూపాయలు. ఎవరు మిస్ అవ్వద్దండి. 550 ఇంటూ 4.
4.
ఓకే అండి.
మేడం.
నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఇది ఒక డిజైన్ మేడం. మళ్ళీ ఇది వచ్చి నెక్ పార్ట్ కూడా వస్తుంది అన్నమాట,
ఇది నెక్ అంటే నెక్ డిజైన్ అన్నట్టుగా సపరేట్గా వచ్చింది కదండి.
సపరేట్గా వస్తుంది అన్నమాట. అది
డిఫరెంట్గా ఉంది. ఇప్పటి వరకు మనం చూసినవన్నీ ఒక విధం ఆల్ ఓవర్ వస్తే ఇది మనకి neck design, border design, centre design అన్నట్టుగా ఉందన్నమాట. ఇది కూడా మనకి కాటన్ మెటీరియల్.
కాటన్ మొత్తం
ఓకే ఓకే, మొత్తం అంతా కూడా స్టోన్ వరకు, థ్రెడ్ వరకు మొత్తం ఆల్ ఓవర్ వచ్చిందండి. సో దుపట్టా కాటన్ అండి, షిఫాన్ వచ్చిందా?
షిఫాన్ దుపట్టా.
నైస్. ఇది కూడా అంతా కూడా థ్రెడ్ వర్కేనండి, గమనించండి ఆల్ ఓవర్ కూడా. ఓకే, 4 కలర్స్, అన్నిటికీ బాటమ్స్ వస్తాయి.
ఇందులో కూడా ఈ 4 కలర్స్ చార్ట్ అవైలబిలిటీ.
అయితే బాటమ్స్ అయితే ప్లెయిన్ ఉంటాయి అనమాట.
అన్నిటికి బాటమ్స్ వస్తాయి మేడం.
పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి రెడ్డిష్ కలర్ అండి, అలానే మనకి వచ్చరికి వెరీ డార్క్ బాటిల్ గ్రీన్, అలానే మనకి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుంది అనేది మీకైతే ఒక పిక్లో అంటే ఫోటో అయితే చూడండి. రీసెలర్స్కి ఏంటంటే కొంతమంది డ్రెస్ మెటీరియల్సే లైక్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే ఈ కలెక్షన్ అనేది చాలా బాగా యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. రియల్లీ రియల్లీ నైస్. ఇంత ప్రైస్
ఇది కూడా రేట్ మేడం ఇదిగోండి 1120 ఉంది, 560.
ఓకే 560 రూపీస్ పడుతుంది. ఓకే అండి.
ఇది ఒక డిజైన్ మేడం, ఇది అనదర్ డిజైన్.
ఓకే,
ఇందులో కూడా ఈ 4 కలర్స్ చార్ట్ ఇది అవైలబిలిటీ.
4 కలర్స్ అండ్ ఆల్ ఓవర్ మనకి అన్ని కూడా ఏది తీసుకున్నా మనకి ఆల్ ఓవర్ వర్క్స్ అనమాట. రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. అది కూడా మనకి 50% ఆఫర్లో అయితే ఇస్తున్నారు. అండ్ బార్డర్ వర్క్ అండ్ మనకి ఆల్ ఓవర్ పై వరకు అయితే వర్క్ వస్తుంది అనమాట. అండ్ మనకి గ్రీన్ కలరు, రెడ్ కలరు, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి లెవెండర్ కలర్ అనమాట. ఓవరాల్ గా 4 కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ మనకి దుపట్టా అండి.
ఇది రేట్ చూడండి మేడం, ఇది 850, ఇది అంటే 425.
ఓకే, 425 రూపీస్. Okay okay, just 425 రూపాయలు.
అది
అండ్ మనకి పై వరకు వర్క్ అయితే ఒక్కసారి గమనించండి. విత్ మనకి దుపట్టా కూడా షిఫాన్ దుపట్టా అయితే వచ్చిందనమాట. ఫుల్ వర్క్ అండి. ఓకే, డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుంది. ఈ డిజైన్ వచ్చేసరికి 425 ఓన్లీ. ఓకే అండి, వీడియోలో నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ మేడం ఇది. ఇది కూడా 4 కలర్స్ అవైలబిలిటీ ఉంది. ఇందులో కూడా మీకు ఒకటి ఓపెన్ పిక్ చూపిస్తాను.
ఓకే ఓకే, ఇది మనకి కట్ బార్డర్ వచ్చిందండి. కట్ బార్డర్ అంతా కూడా మీకు రిలేటెడ్ వర్క్ అయితే బార్డర్ ప్యాటర్న్ లాగా మళ్ళీ ఇంతవరకు ఒక డిఫరెంట్ గా వచ్చి మళ్ళీ ఆల్ ఓవర్ మనకి వచ్చరికి ఇలా థ్రెడ్డింగ్ వర్క్, స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట. వీటిలో కలర్స్ అండ్ దుపట్టా ఏమేమి వచ్చినాయి ఒకసారి అయితే చూద్దాం. ఇది మంచి చెరీ రెడ్, అలానే మనకి ఎమరాళ్ళ పచ్చ అండ్ పింక్ కలర్, రాణి పింక్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ. ఓకే, పై వరకు ఆల్ ఓవర్ డిజైన్ అయితే మనకి ఇలా ఉంటుంది. అండ్ మనకి dupatta and lace work and మధ్యలో వచ్చేసరికి మనకి ఇలా చిన్న చిన్న బుట్ట అండ్ స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. రియల్లీ నైస్. 4 కలర్ చార్ట్ అయితే వచ్చింది. బాటమ్ అనేది అన్నిటికీ మీకు ఇలా ప్లెయిన్ అండ్ బాటమ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ 1100 రూపాయలు అంటే మనకి ప్రైస్ వచ్చేసరికి 550 రూపాయలు పడుతుంది.
550 మేడం,
అంటే 550 ఇంటూ మనకి 4 అయితే సెట్ ప్రైస్ అనమాట.
4 పీసెస్.
అండ్ సింగిల్ అనేది ప్రెజెంట్ అయితే ఉండదండి. మనకి ఫోటో వచ్చేసరికి ఇదిగోండి ఇలా ఉంటుంది. ఈ డ్రెస్ వేసుకుంటే ఇంత హెవీగా అయితే ఉంటుంది డిజైన్. అండ్ మరొక డిజైన్ అయితే చూద్దాము. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 67 ఏ బ్లాక్, శ్రీ యోగిత సారీస్ అండి. Next collection.
Next collection madam ఇది.
కూల్గా ఉందండి. ఫ్యాబ్రిక్ ఏంటండి?
కాటనే మేడం.
ఇది కూడా మనకి కాటనే. కట్ వర్క్ అయితే వచ్చిందనమాట కంప్లీట్ బార్డర్లో. అలానే మనకి వచ్చరికి మొత్తం అంతా ఫ్లవర్ వర్క్. అండ్ మనకి ఏ కలర్ అయితే డ్రెస్ ఉంటుందో అదే కలర్ సెల్ఫ్ స్టోన్ వచ్చింది. అండ్ మనకి పింక్కి పింక్ స్టోన్, అలానే మనకి లెమన్ ఎల్లోకి లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి పీచ్ కలర్కి పీచ్ కలర్, స్కై బ్లూ కలర్కి స్కై బ్లూ. మధ్యలో ఇచ్చిన ఈ డిఫరెంట్ డిజైన్, గోల్డ్ డిజైన్, వాటి మీద స్టోన్ అనేది అంటే డ్రెస్కి బాగా అట్రాక్టబుల్గా ఉంది. అండ్ అక్కడక్కడ కూడా మనకి ఇలా ఫ్లవర్ బంచ్ ఇచ్చేసి వాటి మధ్యలో కూడా ఇలా స్టోన్ వర్క్ వచ్చింది. ఒక సారీ డ్రెస్ అంతా కూడా, సారీ అండి, సో మెనీ సారీస్ వీడియోస్ కదా. అండ్ మనకి మధ్యలో కూడా అంతా కూడా స్టోన్ వర్కే వస్తుంది అనమాట. రియల్లీ నైస్. అండ్ డ్రెస్ అయితే మాత్రం చాలా అంటే చాలా కూల్గా ఉంది. అండ్ బేబీ పింక్ అయితే ఓపెన్ చేసాము. ఏంటండి వీటికి లైనింగ్ వస్తుందా లేకపోతే ఇది ఓన్లీ బాటమే?
లైనింగ్ రాదు మేడం.
ఓకే
వాళ్ళు చూపించే దానికి దేనికి కూడా లైనింగ్ ఉండదు మేడం.
ఓకే, షిఫాను అండ్ మనకి మంచి బార్డర్ లేసి అండ్ మధ్య మధ్యలో వచ్చరికి మనకి ఇలా వర్క్ అనమాట. సో డ్రెస్అప్ అయితే ఇంత బాగుంటుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. సో ప్రైస్ ఎంత పడుతుందండి?
ప్రైస్ మేడం 1100 ఉంది, ఆఫ్ రేట్ 550.
550 రూపీస్. 550 ఇంటూ మనకు వచ్చేసరికి 4 అనమాట. ఈజీగా మీరు 750 వరకు హ్యాపీగా కళ్ళు మూసుకొని సేల్ చేసుకోవచ్చు. అంత కలెక్షన్లో దమ్ అయితే ఉందన్నమాట. అండ్ మరో డిజైన్ అయితే చూద్దాము వీడియోలో. Next design.
Next design madam.
Okay అండి. సో ఇదంతా కూడా మనకి వచ్చరికి ప్యూర్ కాటన్ మీద కంప్లీట్ గా బార్డర్ అండ్ మనకి వచ్చరికి థ్రెడ్ వర్క్. అండ్ మనకి ఇక్కడ కనుక మీరు చూస్తే రెండు రకాల థ్రెడ్స్, గోల్డ్ అండ్ సెల్ఫ్ రెండు యూజ్ చేశారు. And border design and sari మనకి డ్రెస్ అంతా కూడా ఒకసారికి ఇలా బంచ్ వరకు ఇలా ట్రీ డిజైన్ అండ్ మనకి ఇక్కడంతా కూడా థ్రెడ్ వర్క్ అండ్ మనకి స్టోన్ కూడా చాలా హెవీగా అయితే వచ్చింది అనమాట. ఇది కూడా అంతే అండి, మనకి డ్రెస్ నెక్ వరకు కూడా చాలా హెవీగా ఉంటుంది. అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి మనకి కంప్లీట్ గా అంటే కాటన్ కాకుండా మనకి వచ్చేసరికి షిఫానే ఇచ్చారు. రియల్లీ నైస్ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. స్కై బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. వర్క్ చూడండి ఫస్ట్, తర్వాత ఇంకా కలర్ చార్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రియల్లీ నైస్ అండి. దుపట్టా చూడండి ఎంత హెవీగా ఉందో, బార్డర్ లేస్ డిజైన్ అండ్ మనకి అంతా కూడా ఇలా జస్ట్ ఇలా క్రాసింగ్ లాగా అంత వర్క్ అనమాట. అండ్ కలర్స్ వచ్చేసరికి మనకి మస్టర్డ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రిక్ ఆరెంజ్. రియల్లీ నైస్ అనమాట. డ్రెస్అప్ అయితే ఇంత బాగుంటుంది. సో ప్రైస్ వచ్చేసరికి మనకి 950 రూపీస్ కాబట్టి ఇప్పుడు మనకి ప్రైస్ 475 రూపాయలు అయితే మీకు సెట్ ప్రైస్ అనమాట, గమనించండి.
75 రూపాయలు.
అండ్ మనకి టాప్ లెంత్ వచ్చేసరికి మనకి 2.5 మీటర్సే కదండి అన్నది మీరు?
240 వస్తుంది.
240 వస్తుంది.
టాప్ వచ్చి 240, ప్యాంట్ వచ్చి 2 మీటర్స్.
2 మీటర్స్.
ఇది కూడా మీకు కింద ఇట్లాగా ట్రైజర్స్ వస్తాయి అన్నమాట వరకు.
ఓకే ఓకే,
ఇది కూడా కాటన్ దుప్పటా, అది షిఫాన్ దుప్పటా వస్తుంది.
బార్డర్ డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ మనకి అంతా కూడా స్టోన్ వర్క్ ఇలా వస్తుంది. అండ్ మనకి ఒక డ్రెస్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఇలా మనకి మ్యాంగో బుట్టా డిజైన్ వచ్చిందనమాట. మొత్తం ఆల్ ఓవర్ వచ్చిందండి. వీటిలో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. బాటిల్ గ్రీను, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి వైన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి చాక్లెట్ షేడ్, అలానే మనకి గ్రేప్ కలర్ అనమాట. మొత్తం ఓవరాల్ గా 4 colour chart, complete dark pattern. ఇది కూడా మనకి వచ్చేసరికి షిఫాన్ దుపట్టా అయితే వచ్చిందనమాట.
రియల్లీ నైస్ అండి, కంప్లీట్ రియల్లీ నైస్. అండ్ ఇవన్నీ కూడా హెవీ డ్రెస్ మెటీరియల్స్ అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. మనం సో మెనీ వీడియోస్ అయితే శ్రీ యోగిత సారీస్ నుంచి అయితే చూసాము. అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి షిఫాను లేస్ వర్క్ అండ్ మధ్య మధ్యలో ఇలా మనకి అంతా కూడా బుట్టా అయితే వచ్చిందనమాట. Really nice, really really nice అండి. ప్రైస్ వచ్చేసరికి మనకి 1050 రూపీస్, అంటే 525 రూపాయలు.
525,
525 రూపీస్ ఇంటూ 4 అయితే మీకు సెట్ Price.
4 pieces.
Single అయితే ఇవ్వరు, అది గమనించండి. Next design.
Next design madam ఇది.
Okay అండి, ఫ్రూటీ కలర్ చార్ట్ వచ్చింది.
ఇది ఫ్రూటీ కలర్స్ వస్తాయి ఇవన్నీ కూడా.
అండ్ మనకి అంతా కూడా లైట్ మంచి చార్ట్ అనమాట, చాలా బాగుందండి. అండ్ మనకి ఫుల్ అంతా కూడా thread work, Lucknow thread work white కలర్లో విత్ మనకి అంతా కూడా సీక్వెన్స్ అనమాట. అండ్ కిందంతా మనకి లేస్ అయితే ఇలా ఉంటుంది, లక్స్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి పీచ్ కలర్ అండ్ మనకి లెమన్ ఎల్లో పింక్ అండి. Overall 4 colour chart. And dupatta అండి,
దుప్పట కాటన్ దుప్పట మేడం ఇది.
కాటనా? ఓకే, మనకి top look. Okay, cotton dupatta. Price అండి 1000
1000 రూపీస్ మేడం, అంటే 500.
500 రూపీస్ ఓన్లీ. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ మేడం ఇది. ఇవన్నీ కూడా నెక్ డిజైన్స్ ఎక్కువ వస్తాయి వీటిల్లో మీకు.
ఇందాక ఆల్ ఓవర్ డిజైన్ వచ్చినట్టు ఇక్కడ వచ్చేసరికి నెక్ డిజైన్ వస్తుంది అనమాట. వైన్ అండ్ మనకి నెక్ డిజైన్ చూసారు కదా ఎంత హెవీగా ఉందో. అలానే బార్డర్ వరకు వర్క్ ఉండదని లేదు, బార్డర్ వరకు కూడా మీకు వర్క్ ఉంటుంది అనమాట. ఫోటో అనేది నేను చూపిస్తా ఒకసారి. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. పిక్ అయితే ఇలా ఉంటుందండి. షిఫాన్ దుపట్టా వచ్చింది.
షిఫాన్ దుపట్టా
అండ్ మనకి పీకాక్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి కనకాంబరంలో డార్క్ షేడ్, అలానే మనకి బాటిల్ గ్రీన్ అనమాట. ఒకసారి మీరు డ్రెస్ డిజైన్ కూడా క్లియర్ కట్గా అయితే మీరు పై వరకు గమనించవచ్చు. అంటే ఈ డిజైన్ నుంచి మీకు నెక్ ప్యాటర్న్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి. ఓకే, దుపట్టా ప్రైస్ వచ్చేసరికి okay 550 only.
1100 madam, off rate 550. ఇది వచ్చి కొంచెం దీనికి ప్యాంట్కి వర్క్ వస్తుంది మేడం, దీనికి బాటమ్కి వర్క్ వస్తుంది అన్నమాట ఇట్లాగా.
బాటమ్కి కూడా ఇలా మనకి వర్క్ వస్తుంది అనమాట. ఓకే ఓకే, టాప్కి బాటమ్కి మనకి దుపట్టాకి మొత్తం అంతా కూడా 3 పీస్ సెట్కి కూడా ఆల్ ఓవర్ కంప్లీట్ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి వచ్చరికి ప్యూర్ కాటన్ మీదే అనమాట. అండ్ మనకి రామా గ్రీన్ కలరు, వైన్ కలరు, అలానే మనకి బాటిల్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి టమాటా పింక్ అనమాట. ఒకసారి ఓపెన్ పిక్ అయితే చూడండి. మొత్తం బార్డర్ దగ్గర నుంచి మీకు పై వరకు కంప్లీట్ మనకి స్టోన్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ అనమాట. ఇది మనకి షిఫాన్ దుపట్టా అయితే ఉంటుంది. అండ్ మనకి దుపట్టా కూడా ఇక్కడికి వస్తే కొద్దిగా షైనింగ్ కూడా ఎక్కువ ఉందండి. విత్ మనకి వచ్చరికి బాటమ్కి కూడా మనకి ఆల్ ఓవర్ అంటే నీ లెంత్ వరకు, ఓకే, నీ లెంత్ వరకు వర్క్ ఉంటుంది.
ఇదిగోండి బాటమ్, ఇదిగోండి
ఓకే, ఇవి ప్రైస్ అంటే ఇప్పుడు బాటమ్కి వర్క్ వచ్చింది కాబట్టి ప్రైస్
ఇదిగోండి మేడం, ఎట్లానే ప్రైస్ 1100కి ఆఫ్ రేటు 550, 550 రూపాయలు.
550 రూపాయలు. ఓకే అండి, ఒక డిజైన్ అండి.
మరో డిజైన్ మేడం ఇది.
ఓకే, నెక్ డిజైన్ భలే ఉందండి, చాలా హెవీగా ఉంది, బాగా హెవీగా ఉంది.
ఇందులో కూడా 4 కలర్స్.
సో చూసారు కదా, మనకి చాలా హెవీగా వచ్చింది నెక్ డిజైన్ అయితే. ఆల్ ఓవర్ అయితే ఉంటుందండి. అండ్ మనకి వచ్చరికి దుపట్టా కూడా వర్క్ ఉంటుంది. అండ్ ఇందాక మాత్రం మీకు బాటమ్కి వచ్చింది. ఇక్కడ బాటమ్ అయితే మనకి కాటన్ ప్లెయిన్ అనమాట. అండ్ మనకి వైన్ కలర్ అండ్ మనకి పీకాక్ బ్లూ, అలానే మనకి మెరూన్ రెడ్, బాటిల్ గ్రీన్.
ఇంకా విడిగా ఆర్మెంట్ ఏం వేసుకోక్కర్లేదండి, నెక్ ఇంతవరకు వస్తుంది కాబట్టి.
నెక్ కింద వర్క్ ఉంది కాబట్టి.
బార్డర్ దగ్గర నుంచి పై వరకు మనకి ఆల్ ఓవర్ కంప్లీట్ వర్క్ అనమాట. Really nice dupatta chiffon and మనకి వచ్చరికి లేసు. వావ్, చాలా బాగుందండి. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి 980 మేడం.
980 అంటే 490.
490.
ఓకే అండి.
Design madam.
మరొక కూల్ కలర్ చార్ట్ అండి.
అది ఈ డ్రెస్ వేసుకుంటే ఇంకా డైమండ్స్ పెట్టుకోకర్లేదు మేడం.
ఓకే. అండ్ మన ఓకే,
అంత నెక్ డిజైన్ అట్లా వస్తుంది, పూర్తిగా హెవీగా వస్తుంది అన్నమాట అది.
హెవీగా వచ్చింది కంప్లీట్గా. ఓకే, ఇది మనకు వస్తే చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో వర్క్ కూడా చాలా బాగుందండి. ఈవినింగ్స్ టైమింగ్స్లో ఏంటంటే ఇలాంటి డ్రెస్ మెటీరియల్ చాలా హైలైటెడ్ అవుతుంది. అండ్ బార్డర్ డిజైన్ అండ్ మనకి డ్రెస్ ఆల్ ఓవర్ మనకి ఇలా స్టోన్ వర్క్తో చాలా డైమండ్ స్టోన్తో చాలా హెవీగా ఉంది. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి వచ్చరికి షిఫాన్లో మనకి లేసు విత్ మనకి అంతా కూడా థ్రెడ్ వర్క్తో దుపట్టా అనమాట. కలర్ చార్టు అండ్ మనకి చాలా కూల్గా చాలా డీసెంట్గా అండ్ మనకి డైమండ్ స్టోన్ వర్క్ అయితే వచ్చింది. Lemon yellow colour and peach colour and sky blue colour, pink అనమాట. రియల్లీ నైస్ అండి. సో ప్రైస్ వచ్చేసరికి మనకి 1100 ఉందంటే 550 రూపాయలు.
550 మేడం.
రియల్లీ రియల్లీ నైస్ అండి.
నెక్స్ట్ డిజైన్ మేడం, ఇది
Mirror work, thread work and thread work మీద ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట.
mirror work,
అండ్ ఆల్ ఓవర్ అండి, మీకు ఒక డిజైన్ అనేది ఓపెన్ పిక్ చేస్తాం కాబట్టి మీకు అర్థమవుతుంది. అండ్ మనకి దుపట్టా కూడా మనకి ఇంత హెవీ వర్క్ అయితే ఉంటుందన్నమాట. And really nice. And మనకి వచ్చరికి గ్రీను, అలానే మనకి మెరూన్ రెడ్ అండ్ మనకి రామా గ్రీన్ అండి. ఒక్కసారి పై వరకు డ్రెస్ మెటీరియల్ ఎలా ఉందో ఒక్కసారి ఒక లుక్ అయితే వేసేయండి. వావ్, మిర్రర్స్ కాబట్టి బాగా షైన్ అవుతున్నాయి. గోల్డ్ కలర్ మిర్రర్స్ అండి. రియల్లీ నైస్, చాలా బాగుంది. విత్ మనకి కలర్ చార్ట్ అండి, wine, mehndi green, maroon red.
wine colour, mehndi green, maroon colour.
Dress up అయితే ఇలా ఉంటుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి 1150, 575 రూపాయలు.
1150 మేడం, 575.
ఓకే అండి. కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది కూడా నెక్ డిజైన్, అంతా డైమండ్స్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే, అంత డైమండ్స్ చాలా పెద్దవిగా వచ్చి స్టార్ షేప్ లో భలే వచ్చింది, చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ కదా, లుక్ వైజ్ గ్రాండ్ ఉందన్నమాట. అండ్ బార్డర్ డిజైన్ అండ్ మనకి పై వరకు కూడా ఒకసారి అయితే చూడండి, రియల్లీ నైస్. అండ్ మధ్య మధ్యలో స్టోన్ రావటము, ఇలా మనకి వర్క్ రావడము, ఇలా బుటా వర్క్ రావడము, రియల్లీ నైస్ అండి. షిఫాన్ దుపట్టా అయితే వచ్చింది సెల్ఫ్ లోనే. అండ్ మనకంతా కూడా లేస్ బార్డర్ వచ్చి మధ్య మధ్యలో ఇలా థ్రెడ్ బుట్టా సెల్ఫ్ లో వచ్చింది అనమాట. Really really nice, very dark ద్రాక్ష కలర్ అనమాట. అండ్ మనకి వచ్చరికి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి డార్క్ బొట్టు మెరూన్ అండి. అండ్ మనకి గ్రీన్ కలర్ అనమాట. ఓవరాల్ గా మనకి 4 కలర్ చార్ట్. ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలము 550 రూపాయలు.
550 రూపాయలు మేడం
1100 కాబట్టి మనకి 550 పడుతుంది. 550 ఇంటూ మనకి 4 అనమాట. సెట్ వైజ్ ప్రైస్, ఏది కూడా మీకు సింగిల్ ఆప్షన్ అయితే లేదండి, గమనించండి. అన్ని కూడా సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాలి. ఇన్ని డిజైన్స్ షేర్ చేసే కాబట్టి ఏదైనా మీరు ఏ సెట్ అయినా తీసుకోవచ్చు.
ఇది.
ఓకే అండి.
కింద మనకి ఏంటంటే బార్డర్ వర్క్ టైప్ వస్తుంది అన్నమాట ఇది.
బార్డర్ వర్క్ చూపించారు బాగా. విత్ మనకంతా కూడా గోల్డ్ స్టోన్ వచ్చింది. అండ్ ఇదిగో చూడండి వర్క్ ఎంత బాగుందో. సెల్ఫ్ కలర్ థ్రెడ్ వచ్చింది, అలానే మనకి గోల్డ్ కలర్ థ్రెడ్ అడిషనల్ గా వచ్చింది అనమాట. Border design cut work and మనకి పై వరకు కూడా మనకి బుటా బుటాగా వచ్చి ఫ్లవర్ ఫ్లవర్ గా వచ్చి అంతా కూడా స్టోన్ వర్క్ అయితే వచ్చింది అనమాట.
షిఫాన్ కూడా.
షిఫాను. అండ్ మనకి లేస్ అయితే ఇలా ఉంటుంది, బోర్డర్ లేసు. అండ్ మనకి ఫ్లవర్ లో కూడా మీరు చూసినట్లయితే సెల్ఫ్ అండ్ మనకి కాంట్రాస్ట్ గోల్డ్ యూజ్ చేశారు, గోల్డ్ కలర్ బుట్ట అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి.
ఇందులో ఫోర్
సో వీటిలో కలర్స్ స్కై బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వైన్ కలర్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. And mehndi green and red colour. ఓవరాల్గా ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. సో ప్రైస్ వచ్చేసరికి మనకి 1120 అండి.
అంటే 560 మేడం.
560 రూపాయలు పడుతుంది. డిజైన్ అండి.
Next design.
ఇది నెక్ డిజైన్ వచ్చింది మనకి.
ఇది.
ఓకే, విత్ స్టోన్ వర్క్ వచ్చేసరికి మనకి గోల్డ్ వచ్చింది అనమాట. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. నెక్ వైజ్ బాగా హెవీగా ఉందండి. బార్డర్ వరకు మధ్యలో ఇలా ఇలా డిజైనర్ బార్డర్ అంటే బుట్ట అయితే వచ్చింది అనమాట. ఒకసారి ఓపెన్ పిక్ అయితే చూడండి. మంచి అంటే యాష్ కలర్లో డార్క్ అనమాట. చాలా బాగుందండి డిజైన్ అయితే మాత్రం, really nice. Chiffon dupatta and మనకి బార్డర్ వచ్చేసరికి ఇంత హెవీగా అయితే ఇచ్చేసారు కట్ బార్డర్ మీద. అండ్ మనకి అంతా కూడా ఫ్లవర్ బుట్ట అనమాట. రియల్లీ రియల్లీ నైస్. ఇంకా సెల్ఫ్ కలర్లోనే మనకి బాటమ్ అయితే ఉంటుంది. కలర్స్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్, అలానే బాటిల్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి గంధం పసుపు అండి. ఓవరాల్గా ఫోర్ కలర్ చార్ట్ అనమాట. సో ఇవి ఎంత పడుతుందండి? 1060.
1060, 530 మేడం.
530 రూపాయలు పడుతుంది అండి.
నెక్స్ట్ డిజైన్ మేడం. ఇది వచ్చి కూడా నెక్ ప్యాటర్న్ అనమాట.
నెక్ డిజైన్ వచ్చేసరికి మనకి హెవీగా ఉంటుంది విత్ స్టోన్ వర్క్, విత్ మనకి అంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది.
మీకు ఇందులో వచ్చేప్పటికి ఫోర్ కలర్స్ మేడం ఇవి కూడా.
ఓకే, సో చూసారు కదా వర్క్ మనకి ఎంత హెవీగా ఉందో. అండ్ మనకి సెల్ఫ్ కలర్ అయినా ఎంత బ్రాడ్గా కనిపిస్తుందో. అలానే బార్డర్ డిజైన్ అండ్ అంతా కూడా మనకి వైట్ స్టోన్ విత్ మనకి నెక్ దగ్గర వచ్చేసరికి చాలా చాలా హెవీగా స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్. సెల్ఫ్ కలర్ మనకి షిఫాన్ దుపట్టా వచ్చింది. పీకాక్ బ్లూ, ఇందాక మనం పింక్ చూసాము. అలానే మనకి వైన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ అనమాట. ఓవరాల్గా మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి 1100 రూపాయలు.
1100 మేడం. 550.
550 ఓన్లీ వచ్చిందనమాట. చాలా బాగుంది. అండ్ మనకి అంతా కూడా అంత స్టోన్ వర్క్ అండ్ మనకి అంతా కూడా ఇక్కడ మధ్య మధ్యలో ఇలా బంచ్ వర్క్ వచ్చి ఇది బార్డర్ డిజైన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇది కూడా మనకి వచ్చరికి కూల్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ మనకి పట్టు షిఫాన్ లో మనకి దుపట్టా అండ్ లేస్ వర్క్ అనమాట. చాలా డీసెంట్ కలర్ అండి, సీ గ్రీన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ కలర్, అలానే మనకి వచ్చేసరికి స్కిన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్ అనమాట. ఫోర్ కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇటు డార్క్ చూపిస్తున్నాం, అటు లైట్ చూపిస్తున్నాము. అలానే స్టోన్ వర్క్ షేర్ చేస్తున్నాం, అలానే థ్రెడ్ వర్క్ షేర్ చేస్తున్నాం. 1080 రూపీస్ కాదండి, 1100 రూపాయలు.
1100 మేడం. 1100.
అంటే మనకి వచ్చరికి 550 రూపాయలు.
550 రూపాయలు madam.
Okay, next కలెక్షనా?
Next collection madam ఇది.
ఓకే, ఇది నెక్ డిజైన్ అయితే మనకి ఇలా ఆల్ ఓవర్ ఇలా లైన్ గా ఇలా నీట్ గా వచ్చింది. విత్ మనకి దుపట్టా కూడా చాలా హెవీగా ఉందన్నమాట. Border design really nice and colours కూడా చాలా బాగున్నాయి. ఎమరాల్డ్ పచ్చ అండ్ వైలెట్ షేడ్ అండ్ మనకి వచ్చరికి గ్రీన్ కలర్ లో డార్క్ షేడ్ అనమాట. విత్ మనకి వచ్చరికి pinkish red and one of the design అనేది మీకు ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాము. అండ్ డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుంది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మీకు షాప్ ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 67 ఏ బ్లాక్, శ్రీ యోగిత సారీస్. చూడండి ఎంత హెవీగా ఉందో. అండ్ మనం పిక్లో చూసిన దానికైనా రియల్ పిక్ ఇంకా అందంగా ఉందండి. అండ్ గోల్డ్ మీద రావటం మూలనే కలర్కే అందం వచ్చిందనమాట. ఈ దుపట్టాతో ఇంకా మరింత బ్యూటిఫుల్గా అయితే డ్రెస్ మారింది. రియల్లీ రియల్లీ నైస్ అండి. మీరు కనుక లైనింగ్ వేసుకొని కుట్టించుకున్నారంటే చాలా లైఫ్ కూడా ఉంటుందండి. ప్రైస్ ఎంత అండి?
ప్రైస్ వచ్చేసి 1120 madam.
1120.
560.
₹560 only. So next design.
Next design.
ఇది మనకి కూల్ కలర్ చార్టు. ఇది కూడా మనకి కాటన్ మీదే, కానీ చూడటానికి ఏంటంటే మనకి అంటే జార్జెట్ మీద లాగా లుక్ ఉంటుంది, కానీ కాటన్ మీద థ్రెడ్ వర్క్ అండ్ మనకి వచ్చరికి పర్ల్స్ వర్క్ చాలా డిఫరెంట్గా ఉందండి. పిక్లో చూస్తేనే మీకు అర్థమవుతుంది. అండ్ ఒక్కసారి ఓపెన్ పిక్ చూద్దాము. Really nice. ఈ ఫ్లవర్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చేసారు. ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్, ఇది పూసల వర్క్ కూడా చాలా బాగుందండి. స్పన్ కాటన్ వచ్చినట్టుంది, మెత్తగా కూడా ఉంది.
Cotton dupatta.
Cotton dupatta. Really nice. Self lace అయితే వస్తుంది అనమాట. ఇలా చాలా బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది. వీటిలో కలర్స్ అండ్ మనకి వచ్చరికి పీచ్ అండ్ పింక్ అండ్ మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి డార్క్ మనకి గంధం కలరు.
గంధం కలర్.
యా అండి. ఇవండి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి 1200 madam.
Okay.
Of rate 600.
₹600 పడుతుంది.
మరొక డిజైన్ మేడం.
ఓకే అండి. Dark chart and border design చాలా హెవీ వచ్చింది. బార్డర్ బ్రాడ్ బార్డర్ వచ్చింది. అండ్ డ్రెస్ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి సీక్వెన్స్ వర్క్ ఉంది. అండ్ దుపట్టా కూడా మనకి హెవీ వర్క్ అయితే ఉంటుంది అనమాట. కలర్ చార్ట్లు కూడా చాలా బాగా ఇచ్చేసారండి. అండ్ ఇవన్నీ కూడా హోల్సేల్ రేట్లు అండి, మీరు గమనించండి. సెట్ల వైజ్ తీసుకుంటే ఇచ్చే రేట్లు అనమాట. అండ్ సింగిల్ కావాలని మాత్రం దయచేసి అడగండి, సింగిల్ ప్రొవైడ్ అయితే లేదు. సెట్ల వైజ్ మాత్రమే మీకు ఇస్తున్నాము. అండ్ మనకి వచ్చరికి మంచి leafy green and border design, all over design. Dupatta వచ్చేసరికి మనకి border lace and all over మనకి గోల్డ్ కలర్తో ఇలా మనకి డిజైన్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు కలర్స్ చూద్దాం వీటిల్లో మనము. అంటే లీఫీ గ్రీన్ చూసాం కదా, అలానే మనకి ఎమరాల్డ్ పచ్చ అండ్ వైన్ కలరు, అలానే మనకి కనకాంబరం షేడ్ అనమాట. ఓవరాల్గా ఫోర్ కలర్ చార్టు. ప్రైస్ వచ్చేసరికి 1120 అండి.
560 మేడం.
560 పడుతుంది. సో నెక్స్ట్ అండి.
Next design madam.
Okay, ఇది నెక్ డిజైన్ వచ్చింది.
నెక్ డిజైన్ ఇది.
ఓకే, అండ్ మనకి నెక్ డిజైన్ కుందన్ వర్క్ అండ్ గోల్డ్ మనకి పంచదార స్టోన్ లాగా మొత్తం డ్రెస్ అంతా వస్తుంది అనమాట. వైన్ గ్రీన్ అండ్ మనకి రామా గ్రీన్ అండ్ మనకి కనకాంబరం shade. One of the design అనేది ఓపెన్ పిక్ అయితే చూద్దాము. దుపట్టా మనకి కాటన్ షిఫానా అర్థమవుతుంది. బోర్డర్ డిజైన్ అండ్ డ్రెస్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. మధ్య మధ్యలో ఇలా బంచ్ వర్క్ అయితే ఉంటుంది అనమాట. నెక్ డిజైన్ చాలా అంటే రాయల్టీగా ఉందండి డిజైన్ లుక్ అయితే. దుపట్టా చూడండి ఎంత హెవీగా ఇచ్చేసారో, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి 1080 అండి.
540.
₹540 పడుతుంది. ఓకే అండి. మరి ఒక బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. ఇదంతా కూడా మీకు వీవింగ్ అనమాట. Thread weaving, stone work and మనకి వచ్చరికి హాఫ్ పర్ల్ వర్క్ అయితే వచ్చిందనమాట. కూల్ కలర్ చార్ట్ వచ్చింది. అండ్ మనకి బేబీ పింక్ కలరు, అలానే స్కై బ్లూ కలర్, అలానే మనకి వచ్చరికి పీచ్ ఆరెంజ్, అలానే మనకి వచ్చరికి అంటే సంపంగి గ్రీన్లో లైట్ షేడ్ అనమాట. వన్ ఆఫ్ the design అయితే ఓపెన్ పిక్ అయితే చేసి చూద్దామండి. Really nice. అంటే డార్క్ ఉండడం ఎంత నీడో లైట్ ఉండడం కూడా అంతే నీడ్ కదా. మొత్తం థ్రెడ్ వర్కే రండి. ఇదంతా కూడా మీకు స్టార్ షేప్లో వచ్చింది. అంతా కూడా మొత్తం ఆల్ ఓవర్ కూడా మీకు థ్రెడ్ వర్కే అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా హెవీగా ఉంది. దుపట్టా కాటన్ షిఫానా అండి?
షిఫాన్ దుపట్టా మేడం.
షిఫాన్ దుపట్టా వచ్చిందా? అండ్ ప్రతి డిజైన్కి ఒక కలర్ అనేది ఓపెన్ పిక్ చేస్తున్నాము. అలానే ఎవ్రీ కలర్ చార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, గమనించండి. అండ్ షిఫాన్ దుపట్టా వచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసరికి 1170 అండి.
1170 మేడం. అంటే ₹585 మేడం.
₹585. నెక్స్ట్ డిజైన్ అండి.
మేడం.
Really nice. చెప్పండి.
ఇందాక మీకు ఈ డిజైన్లో లైట్ కలర్ షార్ట్ చూపించాను.
అవునవును, ఇలా స్టోన్ వర్క్ వచ్చినవి, ఫుల్ జర్దోసి వర్క్.
స్టోన్ వర్క్, ఇది ఫుల్ జర్దోసి వర్క్ స్టైల్ వస్తుంది అన్నమాట. ఇది డార్క్ కలర్ మ్యాచింగ్ అన్నమాట. ఇది
ఓకే, కనకాంబరం గ్రీన్ అండ్ మనకి ఎమరాల్డ్ పచ్చ వైన్ అనమాట. అండ్ మనకి border design and dress design and really nice అండి. స్టోన్ వర్క్ కూడా వచ్చింది. అండ్ మనకి థ్రెడ్ వర్క్ మీద ఆల్ ఓవర్ కూడా మీకు అంతా కూడా థ్రెడ్ వర్కేనండి. అండ్ మనకి పళ్ళు design. Okay, chiffon dupatta, cotton కాదు.
chiffon dupatta madam,
1180 రూపాయలు, 590 రూపాయలండి.
90 రూపాయలు.
నెక్స్ట్ డిజైన్ అండి. ఇది మనకి బాటమ్ కి వర్క్ వచ్చింది.
నెక్స్ట్ డిజైన్ వర్క్ వస్తుంది మేడం. ఇది
అండ్ మనకి ఆల్ ఓవర్ మనకి అంతా కూడా thread work and bottom work కూడా వచ్చింది. గ్రీన్, రెడ్ అండ్ మనకి Rama green and another one వచ్చరికి పర్పుల్ అండి. And one of the design అనేది ఓపెన్ పిక్ చూడండి. సో చూసారు కదా, వేసుకుంటే ఎంత బాగుందో, రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మీకు ఒకసారి వర్క్ చూపించేస్తాను. అండ్ షిఫాన్ దుపట్టానా కాటన్ దుపట్టాను కూడా మీరు ఒకసారి అయితే లుక్ వేయండి.
షిఫాన్ దుపట్టా
And border design, dress material అంతా కూడా మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది అనమాట ఆల్ ఓవర్. అండ్ దుపట్టా వచ్చరికి మనకి షిఫాన్ అనమాట. Really nice, really nice.
Pant
And edge bottom కాళ్ళ దగ్గర వచ్చరికి ఫ్యాబ్రిక్ భలే స్ట్రాంగ్ ఉందండి, చాలా బాగుంది. ఎంత పడుతుందండి ఇది?
మేడం, ఇది 550 మేడం.
ఓకే, 550 రూపీస్ పడుతుంది. ఓకే అండి. ఇదేనండి.
నెక్స్ట్ డిజైన్ ఈ వీడియోలో ఇది లాస్ట్ డిజైన్ మేడం. ఇది అది మీకు
ఓ ఓకే. అండ్ మనకి వచ్చరికి అంతా కూడా స్టోన్ వర్క్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో, చాలా హెవీగా అయితే వచ్చింది అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, వాటర్ కలర్స్ అనమాట. Peach and sky blue and pink and మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా నెక్ డిజైన్ అయితే వచ్చింది, బార్డర్ డిజైన్. అండ్ దుపట్టా ఒకసారి చూద్దాము. మనకి ఇది కూడా కాటన్ మెటీరియల్ అనమాట. అండ్ శ్రీ యోగిత శారీస్ నుంచి అన్ని కూడా మీరు వచ్చరికి కాటన్ మెటీరియల్. ఓపెన్ పిక్ అదిరిపోయిందండి, రియల్లీ నైస్. దుపట్టా షిఫాన్ వచ్చింది, చాలా బాగుందండి, కూల్గా ఉంది.
షిఫాన్ దుపట్టా.
అన్నీ కూడా సెట్ల వైజ్ తీసుకోవాలి. ఏ సెట్కి ఏ కలర్ చెప్పానో ఆ కలర్స్ చొప్పునే మీరైతే పర్చేస్ చేయాల్సి ఉంటుంది అనమాట. 1100 రూపాయలు అంటే 550 రూపాయలు. ఓకే అండి.